నమస్కారం అండి, నా పేరు శివ అండి, రవి హైబ్రిడ్ సీడ్స్ ఎంప్లాయీ నేను. ఈరోజు వచ్చేసి మనము అంబకపల్లి విలేజ్, లింగాల మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా, నియర్ పులివెందుల దగ్గరలో ఉంది విలేజ్. రైతు పేరు వచ్చేసి, మీ పేరేం పేరండి?
నాగార్జున సార్.
నాగార్జున.
నాగార్జున.
నాగార్జున. మీరు ఈ సంవత్సరం వేసిన మిరప రకం పేరు ఏంటండి?
అది త్రివేణి.
త్రివేణి 591 రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళదండి.
590.
ఈ ఏరియాలో వేరే రకాలు ఎక్కువగా వాడుతుంటారు. ఈ సంవత్సరం మనము ఈ రైతును సెలెక్ట్ చేసుకొని శాంపుల్ ఇవ్వడం జరిగింది. అది ఆ రిజల్ట్ అనేది ఏ విధంగా మన Shri Venkateswara Agencies traders Pulivendula shop ద్వారా శాంపుల్ ఇవ్వడం జరిగింది ఈ అన్నగారికి.
agency.
ఇప్పుడు శాంపుల్ ఇచ్చిన తర్వాత ఆ వెరైటీ ఏ విధంగా ఉందని చూడడానికి వచ్చినాం మనము. అన్నగారి మాటలో తెలుసుకుందాం ఏ విధంగా ఉంది, ఎన్ని ఎన్ని కటింగ్లు తెంపారు, ఎంత దిగుబడి వచ్చింది, ఈ ఊర్లో ఇంకా వేరే వెరైటీలు కూడా వేశారు కదా, ఆ వెరైటీల మీద దీంట్లో స్పెషల్ ఏముంది అనేది అన్ని కనుక్కుందాము. నమస్తే అండి, ఎన్ని కటింగ్లు తెగిందండి ఇప్పటికి ఇది?
నమస్తే. ఇది మూడో కటింగ్ సార్.
మూడో కటింగ్. ఫస్ట్ కటింగ్ ఎంత పొలం మొత్తం ఇది?
ఫస్టింగ్ వచ్చి 104 2 ఎకరాలు సార్.
2 ఎకరాల పొలం నాటుకున్నారు. త్రివేణి 591 రవి సీడ్స్ వాళ్ళది. 2 ఎకరాలు నాటుకున్నారు. ఫస్ట్ కటింగ్ వచ్చేసి ఎన్ని బస్తాలు తెంపారు?
135.
135 బస్తాలు తెంపారు. ఒక్కొక్క బస్తా వెయిట్ ఎంత అండి?
53 కేజీలు సార్.
53 కేజీలు. 53 కేజీల వెయిట్ గలవి 135 బస్తాలు తెంపారు.
5.
రెండో కటింగ్ అండి?
235.
235 బస్తాలు తెంపారు. 235 ఇంటూ 53 కేజీలు. ఇంకో మూడో కటింగ్ అండి?
300 దాటుతాయి సార్.
ఇప్పుడు మూడో కటింగ్ తెంపాలా?
మూడో కటింగ్ తెగుతుంది, 300 దాటుతాయి.
అవునవునవును. మూడో కటింగ్కి కాయ ఇట్లా ఉంది చూడండి, షైనింగ్ కానీ.
ఇట్లా ఉంది సార్.
ఎట్లా అండి, చెప్పొచ్చా మీ ఊర్లో కొత్తగా శాంపిల్ ఇచ్చినాం కదా, సెట్ అవుతుందా మీకు వెరైటీ?
చెప్పండి సార్. బ్రహ్మాండంగా సెట్ అవుతుంది. ఆ నార అయితే ఈ భూమికి నాకైతే బాగా సెట్ అయింది, బాగా సెట్ అయింది.
బాగా సెట్ అయింది.
ఏదే కానీ చుట్టుపక్కల అయితే దీనికి ఏం బింగి లేదు, బింగి లేదంటే ఏదో కొత్త నార తెచ్చినారంటే చెప్పిన నార అయితే కొత్తదే బ్రహ్మాండంగా ఉంది సార్ వాళ్ళు ఇచ్చినారు.
చుట్టుపక్కల రైతులు చూస్తున్నారా? ముడత. ఇప్పుడు టోటల్ మీ ఊర్లో ఉన్న అన్ని తోటల్లో ఇది బాగుందా?
ఇదే నెంబర్ 1గా ఉంది సార్, నెంబర్ 1 ఇదే.
ఇదే నెంబర్ 1 ఉంది.
క్వాలిటీ ఎట్లే ఉంది తోట.
రోడ్డు పక్కన ఉంది, డైలీ రైతులు చూస్తూనే ఉన్నారా?
చూస్తాను లింగాల ఇట్లా ఇప్పట్లో చాలా మంది చూస్తున్నారు. నార ఎక్కడ తెప్పించినారని చెప్పినాము, సార్ పేరు కూడా చెప్పినాము. ఆడుంది నార, మాకు ఇత్తనాలు ఇచ్చింటే పోపించుకొని నాటుకున్నామని.
అవునవునవును. ఇప్పుడు మిగతా రకాల కంటే దీంట్లో ఏం స్పెషల్ అనిపించింది మీకు? ఏమి మెరుగు అనిపించింది?
స్పెషల్ అంటే మెరగంటే ఇంత మాత్రం మిరపకాయ ఇన్ని తోటలు చూసినాం కదా, ఇట్లా జంపులు రాలే, లావులు రాలే రాలే.
లావులు రాలే. మూడో కటింగ్ కూడా సైజులు తగ్గలే అసలు.
మూడో కటింగ్ అంటే ఫస్ట్ కటింగ్ ఉన్నట్లుంది తోట, ఫస్ట్ కటింగ్ ఉన్నట్లుంది.
అవునవునవునులేండి.
అసలు ఏం కాపు ఉండదు చూడు సార్, తోట కూడా అసలు బింగి లేదు, అసలు కాపు ఫస్ట్ కటింగ్ ఉన్నట్లుంది. మూడో కటింగ్ అవుతుంది కూడా మొత్తం ఇవన్నీ ఎట్లా ఉందండి చూడండి. ఈ సరాలు అంతే ఇంకొక వారం సార్.
ఇంకా ఎన్ని రోజులు తెంపుతారండి కటింగ్ ఇది? వారంలో తెంపుతారు. Thank you అండి మా కొత్త విత్తనాన్ని పరిచయం చేసినందుకు రైతులకు.
ఓకే, బ్రహ్మాండంగా ఉంది సార్.
అలాగే వెంకటేశ్వర ట్రేడర్స్ వాళ్ళకు సార్ కూడా కొత్తగా పరిచయం చేసినాం.
వెంకటేశ్వర స్వామి ఆయన పుణ్యమే, ఆ సారు మందులు ఇవ్వడము, ఆ నారు ఒరిజినల్ నారు ఇవ్వడము.
మీకు ఎవరికైనా పులివెందుల సరౌండింగ్ సీడ్ కావాలన్నా మంది త్రివేణి కానీ అదర్ రకాలు ఇంకా జెర్సీ కానీ పచ్చిమిర్చి ఈ మన వెజిటేబుల్స్ కానీ పులివెందుల వెంకటేశ్వర ట్రేడర్స్ దొరుకుతాయి. సార్ మీ.
Sir, 9000.
9000.
950.
950.
230.
230. పేరండి?
Venkatareddy, Shri Venkateswara agency, Muddanur bus stand.
Muddanur bus stand దగ్గర పులివెందుల్లో షాపు.
పులివెందుల.
ఓకే అండి, thank you అండి.
Okay sir.